దేశంలోనే నెంబర్ 1 ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహన సంస్థ Ola ఎలక్ట్రిక్ వ్యాలంటైన్స్ డే ఆఫర్ను ప్రకటించింది. దీనివల్ల వినియోగదారులు ₹25,000 వరకు ప్రయోజనం పొందుతారు. Company CEO Bhavish Aggarwal social media platform ఎక్స్లో ఈ ఆఫర్ను ప్రకటించారు. ఈ ఆఫర్ ఫిబ్రవరి 16 నుండి అమల్లోకి వచ్చింది. కస్టమర్లు ఫిబ్రవరి 29 వరకు దాని ప్రయోజనాన్ని పొందవచ్చు. Ola Valentine offer S1 X Plus, S1 Air, S1 ప్రోలో అందుబాటులో ఉంటుంది. ఈ మూడు ఎలక్ట్రిక్ స్కూటర్ల ఎక్స్ షోరూమ్ ధర గురించి మాట్లాడుతూ S1 X ప్లస్లో ₹25,000, S1 ఎయిర్లో ₹15,000, S1 ప్రోలో ₹17,500 మేరకు కొత్త కస్టమర్లు ప్రయోజనం పొందవచ్చు. కొత్త సంవత్సరం మొదటి నెలలో రికార్డు అమ్మకాలతో Ola మరోసారి నెంబర్ 1 ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహన కంపెనీగా అవతరించింది. జనవరిలో 31,000 కంటే ఎక్కువ ఎలక్ట్రిక్ స్కూటర్లు రిజిస్టర్ అయినట్టు కంపెనీ తెలిపింది. ఈ అద్భుతమైన అమ్మకాలతో 40% మార్కెట్ వాటాను కలిగి ఉంది. కంపెనీకి ఈ నెలలో ఇదే అతిపెద్ద అమ్మకాలు. ఇది జనవరి 2023 ఆధారంగా 70% వార్షిక వృద్ధిని కూడా పొందింది. డిసెంబర్లో ఓలా ఎలక్ట్రిక్ ఒక నెలలో 30,000 రిజిస్ట్రేషన్లను నమోదు చేసిన మొదటి ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహన కంపెనీగా అవతరించింది. జనవరిలో ఈ కంపెనీ తన గణాంకాలను ప్రకటించింది. జనవరిలో 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కంపెనీ తన S1 సిరీస్పై ₹25,000 గొప్ప తగ్గింపును కూడా అందజేసింది. ఈ ఆఫర్ జనవరి 31 వరకు ఇచ్చింది. Company chief marketing officer Anshul Khandelwal మాట్లాడుతూ 2024కి ఇది గొప్ప ప్రారంభం అన్నారు.